తూర్పుగోదావరి జిల్లా రంగంపేట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఆంగ్ల ఉపాధ్యాయునిగా పనిచేసిన వల్లు జగదీశ్వరరావు పదవీ విరమణ సన్మాన సభలో ప్రధానోపాధ్యాయుడు వి పార్థసారథి ప్రసంగించారు. విద్యార్థులు విద్యా ప్రమాణాలు పెంపొందించడానికి జగదీశ్వరరావు చేసిన కృషి మరవలేనిదని అన్నారు. ఈ సందర్భంగా జగదీశ్వరరావు దంపతులను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు తదితరులు భారీగా పాల్గొన్నారు.
For me because I didn't work I didn't work uh, and I ever worked such a school. Uh, this is very uh, one of the prestigious and ancient school. So I remember it forever, and uh, thanks a lot to my H M sir and all the teaching and non-teaching staff as well as the students.
వారి యొక్క ఇరవై ఆరు సంవత్సరాల కాలంలో ఎంతోమందిని విద్యార్థులను తీర్చిదిద్ది ఎంతో ఉన్నతికి పాటుపడి చక్కటి విద్యను అభ్యసించి అందరికీ కూడా మంచి విజ్ఞానాన్ని అందించారు. అదేవిధంగా వారు టోఫెల్ అనేటువంటి కార్యక్రమంలోని, అలాగే స్పోకెన్ ఇంగ్లీష్ అనేటువంటి కార్యక్రమంలో కూడా విద్యార్థులకి చాలా మంచి విషయాలు తెలియజేసి తర్ఫీదునిచ్చి వాళ్ళని ప్రావీణ్యులుగా తయారు చేశారు. మరి వారి యొక్క ఈ పదవి విరమణ అటువంటి కాలంలో వారి యొక్క భావి జీవితం అంతా కూడా ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో చాలా విశ్రాంతి కాలం అంతటి కూడా గడపాలని మరి మన భగవంతుని కోరుకుంటున్నాం. అలాగే మరి ఇంత అంకిత భావంతో పనిచేసినటువంటి ఉపాధ్యాయులు ఎంతో ఆదర్శనీయులు మన జగదీశ్వరరావు గారు. విద్యార్థులకు అందరికీ కూడా చక్కటి క్రమశిక్షణ అనేటువంటిది నేర్పించి ఇంగ్లీష్లో మంచి ప్రావీణ్యాన్ని కలిగించినటువంటి ఆ ఉపాధ్యాయులు మన పాఠశాలలో ఈరోజు పనిచేస్తూ పదవీ విరమణ పొందుతున్నందుకు మరి మా పాఠశాల తరపున వారందరికీ కూడా పదవీ విరమణ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you all.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.